నమస్తే అండి, నేను doctor KA Reddy, LBR dental and implant centre నుంచి అండి. హైదరాబాద్లోని మాదాపూర్ ఏరియాలో మా హాస్పిటల్ ఉంది. సో ఈరోజు వీడియో చేయడానికి ఒక మెయిన్ రీజన్ ఏంటంటే, నాతోని మిస్టర్ ఇర్ఫాన్ ఉన్నారండి. ఇతను ఇర్ఫాన్ బేగ్ కడప నుంచి వచ్చినాడు. సో ఇతను మా దగ్గరకు వచ్చినప్పుడు 27 ఇయర్స్ ఉండే. ఇప్పుడు ఆల్మోస్ట్ ఒక 1.5 ఇయర్ క్రాస్ అయిపోయింది, ఆల్మోస్ట్ క్లోజ్ టు 2 ఇయర్స్ అవుతుంది. ఇప్పుడు now 29 years आपको?
29.
అభి 29 ఇయర్స్ ఉన్నది ఇప్పుడు ఇతనికి. సో ఇతను ఫస్ట్ వచ్చినప్పుడు ఇగో ఇలా ఉండండి, మొత్తం TEETH అంతా పాడైపోయినాయి. కొంచెం అది చిన్న ఏజ్లో మొత్తం TEETH అన్నీ పాడైపోయినాయి. మీరు ఇతను ఎక్స్రే చూస్తే కూడా కంప్లీట్గా బోన్ లాస్ పోయింది. ఇప్పుడు మీరు ఇక్కడ చూస్తే కంప్లీట్గా బోన్ లాస్ పోయింది. ఈవెన్ పైన కూడా చాలా తక్కువ బోన్ ఉండే. సో అతను మరి ఈ చిన్న ఏజ్లో డాక్టర్ నాకు చాలా ఇబ్బంది అవుతుంది, మరి పళ్ళు నాకు కావాలి అంటే అప్పర్ ఈయనకి ఏం చేసినామంటే అప్పర్ 7 implants పెట్టినామండి. నార్మల్గా 6 పెడతాం కదా, కొంచెం చిన్న ఏజ్ ఉందని చెప్పేసి ఇక్కడ 3 ఇక్కడ 4 పెట్టినాం చూడండి. సో ఇక్కడ ఏమి జైగోమాటిక్ implants వాడలేదు. సో ఎందుకంటే ఎనఫ్ బోన్ ఉంది కాబట్టి రెగ్యులర్ ఇంప్లాంట్స్తోనే చేసినాం. కింద ఏంటంటే సో మంచి కంఫర్టబుల్గా 5 implants పెట్టినాము. సో ఈ 5 implants ఏం క్యాంటిలివర్ ఏం రాలేదు, మంచిగా బ్రహ్మాండంగా మంచి TEETH వచ్చినాయి. అండ్ దీంట్లో మీకు మెయిన్ రీజన్ ఏంటంటే ఈ ఎక్కడైతే మనం implants నేను చేస్తానో TEETH ఏదైతే ఉందో ల్యాబ్ మాదే ల్యాబ్, ఇక్కడ ఒక 5 కిలోమీటర్స్లో ఒక ల్యాబ్ సెటప్ చేసినాం. సో అక్కడ వర్కర్స్ అంత మంచి మంచి the best టెక్నీషియన్స్ని ఎంప్లాయ్ చేసినాం. సో వాళ్ళు మనకు మంచిగా ఎట్లా TEETH కావాలనో అట్లా మనం కంప్యూటరైజ్డ్ డిజైన్, ఇప్పుడు మొత్తం 3D printed TEETH అండి. డిఎంఎల్ఎస్లే ఏంటంటే 3D printed TEETH, నార్మల్గా మనం మెటల్ని కరిగించి తయారు చేసిందని కాకుండా 3D printed TEETH DMLS, లేకుంటే పేషెంట్స్ ఇంకొంచెం అఫోర్డబిలిటీ ఉంటే solid zirconia teeth on titanium frame. So అన్నీ మన ల్యాబ్లే రెడీ అవుతుంది. సో ఇంకోటి ఏంటంటే ఈ నేను implants చేయడమే కాకుండా టెక్నీషియన్స్ ఎంత మంచి నాలెడ్జబుల్, ఎంత advanced technicians, highly skillful technicians కూడా చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే నేను implants పెట్టినాక మనము పిల్లర్స్ వేసినాక ఇల్లు మంచిగా పైన ఇంటీరియర్స్ చేయలేదనుకోండి, అప్పుడు లాభం లేదు. సో నేను implants పెట్టి పేషెంట్స్ కూడా ఏంటంటే implants డాక్టర్ మంచి పెట్టండి, మంచి implants చాలా పెట్టినారు కానీ TEETH బాగాలేవని అన్నారు. సో టీతే చూస్తారు, TEETH ఎంత మంచి పెట్టినామో అనేది చూస్తారు. Implants అనేది ఆ TEETH మీద ఇంప్లాంట్ సపోర్టింగ్ ఉంటుంది కాబట్టి సో అది ఇంప్లాంట్సే కాకుండా TEETH కూడా చాలా ఇంపార్టెంట్. సో ఇప్పుడు ఇతను చూస్తే మనం ఇంకోటి ఇక్కడ డిఎంఎల్ఎస్ మెటల్ సిరామిక్ TEETH అండి పెట్టినాం. ఆయనకు చెప్పినాం. ఇప్పుడు కొంతమంది 5 years 10 years అంటున్నారు, మేము లైఫ్ లాంగ్ గ్యారంటీ ఇస్తున్నాం అండి. ఒక్కసారి పెట్టినాక అస్సలు ఈ CPBCCI protocol, crestal polished bicortical conventional implants protocol వేసినాం. ఇది మా ఎక్స్క్లూజివ్ ప్రోటోకాల్ అండి, ఎవరు కాపీ చేయడానికి కూడా లేదు, ఎవరు చేయడానికి కూడా లేదు. సో దీంట్లో ఒక స్పెషల్ డిజైన్ ఆఫ్ implants వాడి చేస్తున్నాం. సో అతను చెప్పినాము ఇది ఒక్కసారి పెట్టించుకోండి, పర్మనెంట్గా ఉంటుంది మీకు అని చెప్పినాము. సో ఇప్పుడు మనకు ఇప్పుడు ముందు ఇలా ఉండే, ఇప్పుడు ఇలా ఉందండి. ఓకే, సో ఇప్పుడు ఇతను ఏంటంటే కడప నివాసి కానీ మిడిల్ ఈస్ట్లో జాబ్ చేస్తాడు. సో ఒకసారి నేను ఒకసారి డాక్టర్ని చెకప్కి వస్తా అంటే సార్ రండి ఒకసారి నేను అన్నాము. ఈ రోజు కూడా ఎక్స్రే తీసినాం, చాలా బాగుంది, మంచిగా ఉంది. Post operative checkup every 4 months, 6 months, 1 ఇయర్కి పేషెంట్ వీలైతే రమ్మంటున్నాము, ఒకసారి ఎక్స్రే తీసి చూపిస్తున్నాం. చాలా మందికి 100% అందరు పేషెంట్స్ చాలా బ్రహ్మాండంగా ఉంది. ఎవరు పేషెంట్స్ కూడా బోన్ లాస్ కానీ ఇన్ఫెక్షన్ కానీ ఏం లేవు, ఎందుకంటే ఈ స్పెషల్ డిజైన్ ఆఫ్ implants వల్ల. సో ఈరోజు మనకు ఎట్లా ఇప్పుడు 1.5 2 years, almost 2 years అవుతుంది. ఈరోజు అతను పాపం వచ్చినాడు, కడప పోయే ముందు ఇక్కడ హైదరాబాద్ ఒకసారి వచ్చి కలిసిపోదామని వచ్చినాడు. ఒకసారి అతను కూడా, అతనికి ఏంటంటే కొంచెము తెలుగు సరిగ్గా రాదు. సో చూద్దాం ఎంతవరకు తెలుగులో మాట్లాడితే అంత మాట్లాడేసి ఇంగ్లీష్ హిందీలో మాట్లాడమందాం. कैसा है इरफान, कैसा है आपको अच्छा लगा हमारा सर्विस, कैसा अच्छा लगा, कैसा कैसा लगा आपको?
अच्छा है सर, अल्हम्दुलिल्लाह अच्छा है अल्हम्दुलिल्लाह।
हाँ, उधर देख के बोले। हाँ, मतलब आप जैसा है कितने दिन में दांत बिठा दिया आपको?
एक हफ्ते में बिठा दिया, एक हफ्ते में बिठा दिया।
एक हफ्ते में 1 వీక్లో పెట్టేసినామండి TEETH. ఈ ఇంకోటి ఏంటంటే మీకు చాలా ఇంపార్టెంట్ అండి, ఈ కొందరు ఈ ప్లాస్టిక్ TEETH అని ఆ కంపెనీ ఈ కంపెనీ ఇటాలియన్ అని జర్మనీ అని మీరు ఏ కంట్రీ తీసుకున్నది ప్లాస్టిక్ ప్లాస్టిక్ అనండి. అది ఇక మీరు ఏమన్నా అనుకోండి, కానీ అది ప్లాస్టిక్ మాత్రం ఎంత ఇంపోర్టెడ్ అయినా లోకల్ అయినా ఇంపోర్టెడ్ అయినా ఆ కంపెనీ ఈ కంపెనీ అని చాలా మంది ఫాల్స్ ప్రామిస్ ఇస్తున్నారు, అంతా ఉట్టిదే. ఏవైనా పండ్లు ఊసిపెట్టి అవన్నీ ఉండవు. అది ట్రాన్సిషనల్ డెంచర్స్ అంటే ఇప్పుడు ఒక మనం ప్లాస్టిక్ TEETH ఇచ్చి ఇది బెస్ట్ కంపెనీ అండి, ఇది ప్లాస్టిక్ TEETH వాడుకోండి, మళ్ళీ తర్వాత మీరు 6 మంత్స్ తర్వాత 4 మంత్స్ తర్వాత మారుస్తాం, లేకుంటే 1 ఇయర్ మారుస్తాం అంటారు. అది ఎంత మార్చినా కూడా మళ్ళీ మాకు కూడా ఎక్స్పెన్స్ అవుతుంది కాబట్టి మళ్ళీ మీకు ఖచ్చితంగా మీకు ఛార్జ్ చేయాల్సి వస్తుంది. డైరెక్ట్గా DMLS 3D printed metal ceramic teeth, ఇంకోటి solid zirconia teeth and titanium frame ప్రతి పేషెంట్కి ఇవ్వబడుతుంది. సో ఇతనికి आप बोलो सर, आपको कैसा एक्सपीरियंस कैसा रहा इधर?
अच्छा है सर, अल्हम्दुलिल्लाह अच्छा हुआ मेरा ट्रीटमेंट तो।
हाँ? हाँ, आपको
और किसी भी और ट्रीटमेंट कराना है तो आके करा लिए सर, अच्छा किया करते।
ठीक है, आप जो भी व्यूअर्स को बोलना चाह रहे तो कुछ आप बोलिए हिंदी में या हिंदी जो भी आपको लैंग्वेज कंफर्टेबल में। मेरे को मालूम है आपको थोड़ा थोड़ा తెలుగు थोड़ा వీక్ है, లేకిన్ ఏది చెప్పగలిగితే అది మీరు చెప్పండి, మీకు ఏ లాంగ్వేజ్ కంఫర్టబుల్ ఉంటే అది చెప్పండి.
जी सर। मैं ट्रीटमेंट कराने के टाइम में भी ऐसे ही डरता था, क्या ज़्यादा क्या तो दर्द होता है कि इंजेक्शन वो डालने की वजह से, ऐसा कुछ भी नहीं था, मगर अल्हम्दुलिल्लाह अच्छा ही हुआ मेरा ट्रीटमेंट, दर्द गिरद कुछ नहीं हुआ सर, ऐसा ही किया, ट्रीटमेंट अच्छा किया।
थोड़ा पेशेंट्स है ना, बहुत दर्द होता, वो स्क्रू लगाए तो बोल के हैबत रहते, मतलब डरते बहुत। तो आपको कैसा लगा, मतलब बेयरेबल है या बर्दाश्त के बाहर है या बर्दाश्त बहुत ईजिली बर्दाश्त कर सकते? थोड़े लोग बहुत डरते, तो उन लोगों को कैसा रहता, मतलब करा सकते कैसा है?
नहीं, इजी नहीं करा ले सकते सर, नहीं कोई प्रॉब्लम नहीं, आगे अच्छा रहता, करा लेंगे तो फिर सर अच्छा ही करते ट्रीटमेंट।
कोई प्रॉब्लम नहीं है? ओके, हाँ,
मैं वैसे ही सोच के मैं खामोश रहता था, मगर आके करा लिया, मगर अच्छा है, करा लेके 2 साल होने आ रहा है। अभी चेकअप को आया मैं, सर बोले चेक करके ठीक है करके बोल रहे।
अल्हम्दुलिल्लाह अभी आप भी आके चेक करा लीजिए।
आपको 1.5 ईयर हुआ ना करके, बीच में कुछ प्रॉब्लम है क्या?
नहीं, क्या प्रॉब्लम, कुछ भी प्रॉब्लम नहीं।
कुछ भी ప్రాబ్లం नहीं. మాకు కూడా ఏం ఫోన్ చేయలేదు, ఏం చేయాలండి. చాలా హ్యాపీగా ఉన్నాడు పేషెంట్. మిడిల్ ఈస్ట్లో వర్క్ చేస్తున్నాడు. సో ఇప్పుడు చెకప్కి వచ్చినాడు. వస్తే సరే వచ్చిండు కదా అని ఎక్స్రే తీసి ఇప్పుడు చూసినాం, చాలా బాగుంది, అంత బాగుంది. ఇతనే కాదు, అందరు పేషెంట్ చాలా హ్యాపీగా ఉన్నారు. ఈవెన్ డయాబెటిక్స్, స్మోకర్స్, మీకు ఏం ప్రాబ్లం ఉన్నా కూడా మీరు ఖచ్చితంగా మీరు CPBCCI protocol, Crestal polished bicortical conventional implants ప్రోటోకాల్లో మీరు ఖచ్చితంగా 1 వీక్ లోపట్నే. సో ఇది పెద్ద భయపడాల్సిన ఏం లేదండి, చాలా సింపుల్. ఎక్కడెక్కడైతే ఆల్రెడీ పన్ను తీసినామో అక్కడ కీ హోల్ సర్జరీ చేస్తామండి. అంటే ఫ్లాప్ ఓపెన్ చేయకుండా, కుట్లు వేయకుండా డైరెక్ట్ చేస్తాము. ఎక్కడైతే పన్ను తీసి ఇన్ఫెక్షన్ ఉందో చూడండి, అక్కడ ఖచ్చితంగా మనం పన్ను తీసిన తర్వాత కొంచెం ఫ్లాప్ ఓపెన్ చేసి ఆ ఇన్ఫెక్షన్ అనేది తీసిన తర్వాత implants పెట్టాల్సి వస్తుంది. సో మొత్తానికి ఏం పెద్ద ఇబ్బందిగా ఏం ఉండదండి, చాలా కంఫర్టబుల్గా ప్రతి ఒక్కరు, చాలా మంది లేడీస్ కూడా చాలా మంది 50, 60, 70 ఇయర్స్ చాలా వీక్ ఉన్న వాళ్ళు కూడా చేయించుకుంటున్నారు. సో మీరు అస్సలు భయపడాల్సిన అవసరం లేదు దాని గురించి. ఒకటి ఏంటంటే మా దగ్గర ఈ మాదాపూర్ లొకాలిటీలో, హైదరాబాద్ మాదాపూర్ లొకాలిటీలో చుట్టూరుగా చాలా హోటల్స్ ఉన్నాయండి. సో మా స్టాఫ్ will help you అండి. వాళ్ళు మీకు ఎక్కడ మీ బడ్జెట్ ప్రకారంగా వాళ్ళు అకామిడేట్ చేస్తారు. సో వాళ్ళు హోటల్స్ కూడా మీకు సజెస్ట్ చేస్తారు. దగ్గరలో హాస్పిటల్ నుంచి వాకబుల్ డిస్టెన్స్లే. ఒకవేళ మీకు కొంచెం దూరం ఉంటే కూడా మేము మీకు డాక్టర్ మాకు ట్రాన్స్పోర్ట్ అరేంజ్ చేయండి అంటే కూడా మేము కార్ ఇచ్చి మీకు ట్రాన్స్పోర్ట్ కూడా అరేంజ్ చేస్తాము, ఒకవేళ మీకు అంత ఇబ్బంది అవుతుంటే. అదర్వైజ్ వాకబుల్ డిస్టెన్స్లో చాలా హోటల్స్ ఉన్నాయి. ఇంకొక మోస్ట్ ఇంపార్టెంట్ విషయం చెప్పదలుచుకున్నాండి. కొందరు ఏంటంటే మీరు ఈ రోజు రండి, సాయంత్రం వరకు రేపటి వరకు TEETH ఇచ్చేస్తున్నాను, DrKAReddy లాగా 7 days కూడా వెయిట్ చేయాల్సిన అవసరం లేదు అంటున్నారు. నేను అందులో ఒక చిన్న మీకు ఒక గిమ్మిక్ చెప్తాను. ఇప్పుడు TEETH అనేది మనకు డైరెక్ట్గా రెడీమేడ్ ఐఫోన్, శాంసంగ్ ఫోన్ అమ్మేసుకొని తీసుకొని నా బాగుంది అని కుదరదండి. దీంట్లో మోస్ట్ ఇంపార్టెంట్ ఏంటంటే ఆ TEETH డిజైన్ మనం పేషెంట్ చూపించి మనం ఒక అక్రిలిక్ TEETH ఫస్ట్ ఒక 1 డే 1లో మనము PMMA trial తీసుకుంటాం. తీసుకొని పేషెంట్ నోట్లో పెట్టి అది ఎలా ఉందో చూసుకోవాలి. కొందరికి ఏంటంటే ఆ TEETH పెద్దగా ఉంటాయి, కొందరు చిన్నగా ఉంటాయి, కొందరికి ముందు కావాలంటారు, కొందరు వెనకకు కావాలంటారు. కంపల్సరీగా మనం రెడీమేడ్ తీసుకొచ్చి అది బాగుంది పో నీకు సాయంత్రం అయిపోయింది, నీకు సాయంత్రం కల్లా చూడు 1 డేలో ఫిక్స్ చేసినామంటే కుదరదు. అట్లా ఏ పేషెంట్ నచ్చదు. తర్వాత అటు కోసి ఇటు కోసి అంత ప్రాబ్లం అవుతుంది మీకు. సో దాని కాకుండా ఒక PMMA trial తీసుకోవాలి. మళ్ళీ తర్వాత నెక్స్ట్ డే మనకు మెటల్ ట్రయల్ తీసుకోవాలి, ఎందుకంటే ఫిట్టింగ్ ఎలా ఉందో చెక్ చేసుకోవాలి. దానిపైన సిరామిక్ లేయర్ చేయడానికి కనీసం 2 days పడుతుంది. ఆ సిరామిక్ లేయర్ అయిన తర్వాత మళ్ళీ పాలిష్ చేయడానికి 1 డే పడుతుంది. సో అప్రాక్సిమేట్గా 5 to 6 డేస్లో మీకు TEETH ఫిక్స్ అవుతుంది. సో 1 డేలో అస్సలు కుదరదండి. తర్వాత ఓన్లీ 1 డేలో ఏం పాసిబుల్ అంటే టైటానియం ఫ్రేమ్ ఇచ్చి ప్లాస్టిక్ TEETH తీయొచ్చు. అది మేము కూడా చేస్తాము. 1 డేలో టైటానియం ఫ్రేమ్ ఇచ్చి ప్లాస్టిక్ చేయొచ్చు. కానీ DMLS metal ceramic కానీ సాలిడ్ జిర్కోనియా టైటానియం ఫ్రేమ్కి ఖచ్చితంగా 5 to 7 days ఖచ్చితంగా పడుతుంది. Okay, thank you so much అండి. Okay, thank you Irfan bhai, thank you so much.